సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రామానాయుడు స్టూడియోస్కి విశాఖ జిల్లా అధికారులు షోకాజ్ నోటీసులు అయితే జారీ చేశారు సార్. మరి ఎందుకు ఈ నోటీసులు ఇచ్చారు? రామానాయుడు స్టూడియో ఉంటుందా లేదా అనే ఒక చర్చ కూడా జరుగుతుంది మీడియాలో. ఏం జరిగింది సార్ అది యాక్చువల్గా నిజానికి?
అంటే విశాఖపట్నం గొడవండి ఇది. ఇక్కడ కూడా వాళ్ళకి స్టూడియో కోసం స్థలాలు అవి ఇవ్వటం జరిగింది, హైదరాబాద్లో కూడా. అయితే ఇప్పటికే నానక్రామ్గూడలో వాళ్ళ స్టూడియో దాదాపుగా రియల్ ఎస్టేట్గా మారిపోయింది. నానక్రామ్గూడ స్టూడియో అనేది ఆల్మోస్ట్ ఇప్పుడు లేదు. అయితే వైజాగ్లో కూడా స్థలాల కేటాయింపు జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న రోజుల్లోనే జరిగింది కేటాయింపులు. అయితే దానిలో కొంతమేరకు వాళ్ళు సెట్స్ అవి వేసి కొన్ని షూటింగ్స్ జరుగుతున్నాయి. అంటే తెలుగు సినిమా షూటింగులు మాత్రమే అనే కంటే, తెలుగు సినిమా కంటే కూడా ఇతర భాషా చిత్రాలు ఎక్కువ జరుగుతున్నాయి అక్కడ. ముఖ్యంగా ఒరిస్సా నుంచి ఎవరైనా సినిమా తీయాలన్నా, లేకపోతే కొంత బెంగాలీ సినిమాలు ఇలాంటి లో బడ్జెట్లో సినిమాలు తీయాలనుకున్న వాళ్ళు లొకేషన్స్ వైజ్ బాగుంటుంది, అలాగే ఇండోర్కి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో వైజాగ్ వచ్చి షూట్స్ చేస్తున్నటువంటి సందర్భం ఉంది. తెలుగు సినిమా షూటింగులు గతంలో విశాఖలో విపరీతంగా జరిగేవి, కానీ ఈ మధ్యకాలంలో తగ్గినాయి. తగ్గటానికి ఒక ప్రధానమైన కారణం ఏంటంటే, కొంత లొకేషన్స్ షూట్ అనేది నడుస్తున్నప్పటికీ పెద్ద హీరోల సినిమాలన్నీ కూడా గ్రీన్ మ్యాట్లో నడుస్తున్నాయి. దీంతో కొంత బయట ఒరిజినల్ లొకేషన్స్లోకి వెళ్ళి సినిమా తీయటం అనేది ఒక తరహా బడ్జెట్ సినిమాలకే పరిమితం అవుతోంది. వీళ్ళు కూడా ట్రాన్స్పోర్టేషను, ఇతర వ్యవహారాలు దృష్టిలో పెట్టుకుని సాధ్యమైనంత వరకు వాళ్ళకి ఎక్కడైతే సెంటర్ ఉంటుందో, హైదరాబాద్ అయితే హైదరాబాద్ సరౌండింగ్స్లోనే కొట్టేసే ప్రయత్నమే ఎక్కువ చేస్తున్నారు. మేజర్గా ఏదైనా అవసరమైతే సత్తెనపల్లి అలాంటి చోట్లకు కూడా వెళ్ళి చేస్తున్నారు, కానీ తక్కువ. ఈ క్రమంలోనే వైజాగ్లో షూటింగ్స్ కూడా గతంలో అంత గొప్పగా జరగటం లేదు అనేది వాస్తవం. అందుకని తగ్గింది అక్కడ హడావిడి, రష్ తగ్గింది. ఇతర దూరదర్శన్ కావచ్చు, లేకపోతే ఇతర టీవీ సీరియళ్ళ హడావిడి కూడా నడిచింది కొంతవరకు. అది కూడా కేవలం తెలుగు టీవీ ఛానల్స్ కాదు, అప్ కంట్రీ ఛానల్స్ అంటే దూరదర్శన్ ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రసారాలకు సంబంధించిన షూటింగ్స్ కూడా జరిగేవి అక్కడ. ఇలా రకరకాల యాక్టివిటీస్తో ఏదో ఒక మేరకు బిజీగా ఉండేది. కొంత భాగం దానిలో విల్లాలు అలాంటివేవో నిర్మాణాలు జరుపుతున్నారు వీళ్ళు. అది కొంత ప్రభుత్వానికి అభ్యంతరకరంగా మారింది. దాని మీద స్థానిక ప్రజా ప్రతినిధి గారు అబ్జెక్షన్ లేవనెత్తిన తర్వాత, ఆయన అభ్యంతరం లేవనెత్తిన తర్వాత కొంత చర్చనీయాంశంగా మారింది ఇది. ప్రభుత్వం అంటే మీరు వినియోగించకపోతే, మీకు ఇచ్చిన పర్పస్ ఏమో సినిమా నిర్మాణానికి సంబంధించి, మీరు వినియోగించకుండా వదిలేసినటువంటి భూమిలో ఇంకేవో నిర్మాణాలు జరుపుతున్నారనేది మాకు వచ్చినటువంటి, మా దృష్టికి వచ్చినటువంటి విషయం. కాబట్టి మీరు సినిమా కోసం వాడితే వాడండి, లేదంటే సరెండర్ చేయండి ఆ భూమిని అని అడుగుతున్నారు. ఇది చాలా సందర్భాల్లో గతంలో గత ప్రభుత్వాలు కూడా ఇలాగే అడిగినాయి. అన్నపూర్ణ స్టూడియో వివాదం అదే. అన్నపూర్ణ స్టూడియో ఇప్పుడు 7 acres, ఇప్పుడు ఎయిర్ కండిషన్ ఫ్లోర్స్ అవి కట్టి గ్రీన్ మ్యాట్ సినిమాకి కొంత ఊతంగా నిలబడుతున్నటువంటి ఏరియాలో గతంలో వీళ్ళు టింబర్ వ్యాపారం ఏదో చేసే ప్రయత్నం చేశారు నాగేశ్వరరావు గారు ఉన్న రోజుల్లో. చేసినప్పుడు అప్పటి ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేసి కోర్టుకు వెళ్ళింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం కోర్టుకు పెడుతుందా రామానాయుడు మీద, రామానాయుడు గారి అబ్బాయి సురేష్ బాబు గారి మీద కోర్టుకు పెడుతుందా అనేది కష్టమే. కానీ మొత్తానికి ఒక నోటీస్ అయితే సర్వ్ అయింది. మీరు ఏ విషయం క్లారిటీ చెప్పండి అని వారు ఎలాగూ వివరణ ఇస్తారు. ఆ విల్లాలు ఇవన్నీ కూడా సినిమా పరిశ్రమ కోసమే, షూటింగ్ పర్పస్ కావచ్చు, లేకపోతే వచ్చిన వారికి స్టే కావచ్చు, అలాంటిది ఏదో దానికోసం చేస్తున్నామని ఏదో చెప్తారు. చెప్తే ఆ వివరణ సంతృప్తికరంగా ఉంటే వదిలేస్తారు, లేదా అందులో కొంత భాగం ఇవ్వమని అడుగుతారు. ఇప్పుడు ప్రభుత్వాలు ఎక్కడ ల్యాండ్ బ్యాంక్ ఉన్నా కానీ తన ఆధీనంలోకి తెచ్చుకునే ప్రయత్నాలు చేస్తున్నాయి అన్ని ప్రభుత్వాలు. అందులో తర తమ అనేటువంటి భేదం లేకుండా ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ అంటే గతంలో రకరకాలుగా కేటాయింపులు జరిపిన భూములు కూడా కొంతవరకు దాన్ని జాగ్రత్త చేసి గవర్నమెంటు కంట్రోల్లో ఉన్నటువంటి ల్యాండ్ బ్యాంకు విస్తృతంగా ఉండేలాగా చూసుకుంటున్నారు. ఇందులో భాగంగానే కొన్ని సందర్భాల్లో ఈ బీఫారాలు మంజూరు చేసిన, బీఫారాలు మంజూరు చేయని ప్రభుత్వం అనుమతించి ట్యాక్సులు వసూలు చేస్తున్నటువంటి ఆక్రమణల్ని కూడా తొలగించి ఆ స్థలాలను తన ఆధీనంలోకి తీసుకునేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నాయి. చాలా రాష్ట్రాల్లో కూడా జరుగుతుంది ఈ ప్రక్రియ. కేవలం తెలుగు రాష్ట్రాలకే పరిమితం కాదు, మన హైడ్రా మాత్రమే కాదు, లేకపోతే దీని ఎక్స్టెన్షన్లో నేను హైడ్రాని ఎలా అడాప్ట్ చేయాలో అలా చేస్తానని చెప్పాడు ఆయన చంద్రబాబు గారు. అలా అని కూడా కాదు, వీళ్ళ ప్రోగ్రామే ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ అనేది ఒక ఉద్యమ స్థాయిలో చేయాలనుకుంటున్నారు. అందులో భాగంగానే ఈ హైడ్రా ప్రయత్నాలు అవే, అలాగే ఆ యొక్క వక్ఫ్ భూముల స్వాధీనము అది. అంటే వక్ఫ్ బిల్లు పరమోద్దేశమే ల్యాండ్ బ్యాంక్ని కంట్రోల్లోకి తీసుకోవటం, ఆ అకౌంట్లో ఉన్నటువంటి ల్యాండ్ బ్యాంక్ని తన కంట్రోల్లో పెట్టుకోవటం, రైల్వేస్కి సంబంధించినటువంటి ల్యాండ్ బ్యాంక్కి సమాంతరమైన ల్యాండ్ బ్యాంక్ అది. త్వరలో రైల్వేస్ని కూడా కంట్రోల్లోకి తీసుకునే ప్రయత్నం జరుగుతోంది. అంటే ఆ ల్యాండ్ బ్యాంక్ని వాళ్ళు ఎలాగైనా ఇతర కార్యక్రమాలకు వాడేసే ప్రమాదాలు కూడా ఉన్నాయి.
రైల్వే క్వార్టర్స్ చాలా చోట్ల స్టాఫ్ ఉండటం లేదు. అలాగే బిఎస్ఎన్ఎల్ క్వార్టర్స్లోనూ స్టాఫ్ ఉండటం లేదు. అవన్నీ నెమ్మదిగా కైంకర్యం అయిపోయే ప్రమాదాలు అయితే ఉన్నాయి. ఈ క్రమంలో కైంకర్యం అంటే కార్పొరేట్లకు అప్పచెప్పడం అనేది జరుగుతుంది. వినిమయం పేరుతో, అది అభివృద్ధి అనే పేరుతో జరుగుతుంది ఆ కార్యక్రమం. అలాంటి అభివృద్ధి కార్యక్రమాలకి వాళ్ళు అవసరం అనుకుంటే రామానాయుడు స్టూడియో ఏంటి ఏదైనా తీసుకుంటారు. మేం కేటాయించిందే కదా, మాకు ఇవ్వడానికి ఏమిటి నీకు సమస్య అంటారు. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒక కండిషన్ తీసుకొచ్చాడు. నిజానికి ఎనీ కన్స్ట్రక్షన్ ప్రభుత్వం ప్లాన్ అప్రూవ్ చేయాలంటే ప్రభుత్వానికి ఒక అఫిడవిట్ ఇవ్వాలి ల్యాండ్ ఓనరు. అదేంటంటే ఆ రోడ్డు వైపు ఉన్నటువంటి భాగం నుంచి 10 అడుగుల వరకు ప్రభుత్వం ఏ క్షణమైనా ప్రజా ప్రయోజనాల కోసం వినియోగించుకోవటానికి మాకు అభ్యంతరం లేదు అని ఒక అఫిడవిట్ ఇవ్వాలి. ఆ అఫిడవిట్ తీసుకున్న తర్వాత మాత్రమే మీరు ప్లాన్ అప్రూవల్ వ్యవహారం ఆలోచించండి అని చెప్పి ఆ రోజుల్లోనే జీవో తీసుకొచ్చాడు ఆయన. ఏది 95లో వారు ముఖ్యమంత్రి అయిన కాలంలోనే ఈ జీవో తీసుకొచ్చినటువంటి చారిత్రక సందర్భం ఒకటి ఉంది చంద్రబాబు గారి జీవితంలో. చాలామంది బిల్డర్లు కంగారు పడ్డారు. ఈ సెట్ బ్యాక్స్ అన్నీ వదిలితే అక్కడ మిగిలే స్థలం ఎంత, అలాగే ప్రతి నిర్మాణానికి నిర్మాణానికి మధ్య సెట్ బ్యాక్ కూడా చాలా ఎక్కువ వదలమని చెప్పాడు ఆయన. 5 నుంచి పెరిగి ఉండాలి తప్ప తగ్గితే ఊరుకోను అన్నాడు. ఈ సెట్ బ్యాక్స్ అన్నీ పెట్టేస్తే ఎంత స్థలం మిగులుతుంది, దానిలో మేము ఏం కడతాం, ఏం బతుకుతామని బిల్డర్స్ అందరూ గగ్గోలు పెట్టినటువంటి పరిస్థితి ఆ రోజున నడిచింది. అలా ఏదైనా సరే ఎప్పుడైనా సరే ప్రభుత్వం వచ్చి ఈ స్థలం నాకు అవసరము, అది పట్టా భూమే పట్టా కాని భూమే, ప్రభుత్వ భూమే ప్రైవేట్ భూమే అనే దాంతో కూడా సంబంధం లేదు. ఏది అవసరమైనా వాళ్ళు ఎంటర్ అయ్యి ఇది కావాలనుకుంటోంది ప్రభుత్వం, ఇది మార్కెట్ వాల్యూ కింద డిసైడ్ చేస్తున్నాం, ఇది మీ అకౌంట్లోకి జమ అయిపోతుంది, మీరు స్వాధీనం చేసి వెళ్ళిపోండి. ల్యాండ్ పూలింగ్ అనేటువంటి కార్యక్రమం అదే. అలా మేము పూల్ చేయబోతున్నాం దీన్ని, మీరు వదిలేసి వెళ్ళిపోవడమే మీకు తక్షణ కర్తవ్యం అని కూడా చెప్పే పరిస్థితులు రానున్నాయి. వీటి ఇండికేషన్సే ఇవన్నీ కూడా. అంటే గతంలో లాగా భూ పంపిణీల పట్ల, భూ కేటాయింపుల పట్ల ప్రభుత్వాలు ఉదాసీనంగా వ్యవహరించడం లేదు. గతంలో వయోవృద్ధాశ్రమాలు పెడతామంటే విపరీతంగా స్థలాలు ఇచ్చారు కదా ఎన్టీఆర్ క్యాబినెట్లోనూ, అంతకుముందు చెన్నారెడ్డి గారు, అంతకుముందు వెంగళరావు గారు, వీళ్ళందరూ.